తెల్ల గలిజేరు. తెల్ల గలిజేరు అంటే గ్రామ ప్రజలకు అందరికీ తెలిసిందే. కానీ తెల్ల గలిజేరు ఉపయోగాలు తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. తెల్ల గలిజేరు ఉపయోగాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెల్ల గలిజేరు మన ఇంటి చుట్టుపక్కల అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో తెల్ల గలిజేరు చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. తెల్ల గలిజేరు మొక్కలు రెండు రకాల మొక్కలు ఉన్నాయి. అవి తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు. రెండు రకాల మొక్కలు ఉన్నాయి. ఈ రెండు రకాల మొక్కలు చాలా ఔషధ గుణాలు. ఈ రెండు రకాల మొక్కలు మనకి చాలా ఉపయోగపడతాయి. మనము తెల్ల గలిజేరు మొక్క గురించి తెలుసుకుందాం. తెల్ల గల్జేరులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. పునర్నవ అనే పేరు ఎలా వచ్చిందంటే, మన శరీరంలో ప్రతి కణం కొత్తగా చురుగ్గా పనిచేస్తుంది. అందుకే ఈ మొక్కకి పునర్నవ అనే పేరు వచ్చింది. తెలుపు రంగులో పువ్వులు ఉంటే తెల్ల గలిజేరు మొక్క అని పిలుస్తారు. మొక్క కాండం, ఆకులు, వేరు అన్నీ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఈ మొక్కలో విటమిన్ సి, విటమిన్ డి మరియు కాల్షియం అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఆకులను కూరగా చేసుకొని తినటం వల్ల రక్తం శుద్ధి అవుతుంది మరియు హ్యూమినిటీ పెరుగుతుంది. అలాగే ఈ మొక్కను వారానికి 2-3 సార్లు కూరగా వండుకొని తినటం వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతం వంటివి తగ్గిపోతాయి. ఈ మొక్క ఆడవారికి చాలా ఉపయోగపడుతుంది. ఈ తెల్ల గలిజేరు మొక్క వల్ల కిడ్నీ సమస్యలు తగ్గుతాయి. తెల్ల గలిజేరు ఆకులను పప్పులో వేసుకొని తినటం వల్ల కిడ్నీ సమస్యలు తగ్గిపోతాయి. మొక్క ఆకులను రసంగా చేసి పెరుగులో కలిపి తీసుకుంటే పచ్చకామెర్లు వంటివి తగ్గిపోతాయి. ఇక మూత్ర సంబంధిత వ్యాధులను కూడా తగ్గిస్తుంది ఈ మొక్క. ఇంకా చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు లివర్ పనితీరుని చక్కగా మెరుగుపరుస్తుంది. మనం తినే ఆహారం మంచిగా అరిగేలా చేస్తుంది. ఈ మొక్కని ఎవరు తినకూడదు అంటే ప్రెగ్నెన్సీ వారు, పాలు ఇచ్చే తల్లులు అస్సలు తినకూడదు. తెల్ల గల్జేరుకు తెల్లని పువ్వులు పూస్తాయి. అదే తెల్ల గలిజేరు మొక్క అని మీరు గుర్తుపట్టాలి. తెల్ల గలిజేరు ఆకులను పెసరపప్పులో వేసి కూరగా వండుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వర్షాకాలం సీజన్లో వారానికి ఒక్కసారి అయినా తినండి. ఆరోగ్యంగా ఉండండి. మన ఆరోగ్యమే మహాభాగ్యం. జై హింద్.